మీ కార్ ఈఎంఐ కట్టలేకపోతున్నారా? మీ కార్ ఈఎంఐ మేము కడతాం. ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome back to Suman TV. నేను మీ సంజయ్. ఈరోజు మనతో పాటు ఉన్నారు senior high court advocate Krishna Kanth గారు. సార్తో మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, రీసెంట్గా kerala high court మహిళల శరీరాకృతిపై మాట్లాడినా సరే నేరం అని చెప్పేసి వ్యక్తం చేసింది. హైకోర్టు ఇలా మాట్లాడడానికి గల కారణాలు ఏంటంటారు?
యాహ్! ఇప్పుడు ఈ బిఎన్ఎస్ మన భారతీయ న్యాయ సంహిత వచ్చినప్పటి నుంచి మహిళలకి ఇంకా మంచిగా రైట్స్ ఇంకా ఎక్కువ కల్పించడం జరిగింది. Protection rights. So, ముఖ్యంగా అందులో ఈ సెక్షన్ 75 ఆఫ్ బిఎన్ఎస్ అని ఉందండి. అదే ఏం చెప్తుందంటే సెక్షువల్ అసాల్ట్. ఏ మహిళ అయినా సరే సెక్షువల్ అసాల్ట్‌కి గాని, సెక్షువల్ హెరాస్మెంట్‌కి గాని గురైతే ఈ సెక్షన్ 75 ఆఫ్ బిఎన్ఎస్ దానికి అట్రాక్ట్ అయితుంది. అండ్ దాంట్లో కొన్ని క్లియర్‌గా ఎలాబొరేట్ చేశారు. ఈసారి బిఎన్ఎస్‌లో మనకి ఇప్పుడు ఈసారి గొప్పతనం ఏంటంటే, all thanks to central government, వాళ్ళు ఏం చేశారంటే క్లియర్‌గా ఎలాబొరేట్ చేశారు. ప్రతి సెక్షన్‌ని క్లియర్‌గా అసలు ఏవేవి వర్తిస్తాయి, ఈ సెక్షన్ పెట్టారంటే ఏవేవి నేరాలు ఉంటాయి అని చెప్పి క్లియర్‌గా ఎలాబొరేట్ చేసి రాయడం జరిగింది.
ఓకే.
సో, అందులో ఖచ్చితంగా మహిళల పట్ల వికృతంగా ప్రవర్తించి సెక్షువల్ ఎక్స్‌ప్లాయిటేషన్ టైప్‌లో ప్రవర్తించిన తప్పే. వర్క్ ప్లేస్‌లో సెక్షువల్ అసాల్ట్ గాని, సెక్షువల్ హెరాస్మెంట్ చేసిన తప్పే, బయట చేసిన తప్పే, సెక్షువల్ ఎక్స్‌ప్లాయిటేషన్ ఏమన్నా చేసినా కూడా వర్క్ ప్లేస్‌లో అది కూడా తప్పే. And derogatory and sexual remarks అంటే చాలా ఇప్పుడు మీరు చెప్పినట్టు శరీర ఆకృతి గురించి వాటి గురించి అలా ఏమైనా రిమార్క్స్ చేసిన తప్పే. సో, ఇవన్నీ దాంట్లో క్లియర్‌గా మెన్షన్ చేసిబడి ఉన్నాయి సెక్షన్ 75 బిఎన్ఎస్‌లో. సో, దాని ప్రకారంగా ఇప్పుడు డెరోగేటరీ కామెంట్స్ అండ్ వాళ్ళ శరీరాకృతి మీద కామెంట్స్ చేస్తే ఖచ్చితంగా 1 to 2 years jail శిక్ష పడే ఛాన్సెస్ కూడా ఉంటాయి దాంట్లో.
ఎగ్జాక్ట్లీ, ఒక బాడీ షేమింగ్ చేసినా సరే.
బాడీ షేమింగ్ చేసిన 1 ఇయర్ జైలు శిక్ష పడుతుంది.
ఓకే.
సో, అది క్లియర్‌గా రాస్తుంది అందులో ఇప్పుడు లేటెస్ట్ సెక్షన్ 75 ఆఫ్ బిఎన్ఎస్‌లో. సో, అందుకనే మహిళల పట్ల చాలా మంచిగా అండ్ ఒక రెస్పెక్ట్‌ఫుల్ అండ్ హుందాతనంగా మెలగాల్సిన అవసరం ఉంది ప్రతి మగవాళ్ళకి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే సంజయ్ గారు, ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ లాస్ మహిళలకి ఎందుకు ఎక్కువ మంచిగా ఇలా పెట్టడం జరిగిందంటే ప్రొటెక్షన్ కోసం.
అవును సార్.
మనం ఇదివరకు జనరేషన్స్ కానీ ఏదైనా కానీ చూసుకుంటే మనం మహిళలను ఒక ఆబ్జెక్టిఫైగా చేసి వాళ్ళని ఒక సెక్షువల్ ఆబ్జెక్ట్ కింద చూపించి, అయితే ఓన్లీ ఫర్ సెక్షువల్ గ్రాటిఫికేషన్ వరకే వాళ్ళు ఇది పనికొస్తారు అన్నాడు. ఇట్లాంటి డెరోగేటరీ కామెంట్స్ ఒక ఒపీనియన్ కూడా జనాల్లో ఇదివరకు whatever might be the reasons అలా ఒక వచ్చింది.
ఎస్.
ఉమెన్ని అట్లా ఆబ్జెక్టిఫై కింద చేస్తూ అలా వాళ్ళని ఇలా ఈ డెరోగేటరీ కామెంట్స్ చేయడం ఇలాంటివన్నీ వచ్చాయన్నమాట. సో అలాంటిది ఇవాళ రోజు మహిళలు మనకు తెలుసు ఉమెన్ ఎంపవర్మెంట్ అయ్యి వాళ్ళు ఒక ఈక్వల్గా మొగోడికి పురుషులకి తో సమానంగా సంపాదిస్తున్నారు.
అవును సార్. సంపాదిస్తున్నారు, కష్టపడుతున్నారు.
ఒక విధంగా మొగోళ్ళ కంటే వాళ్ళే ఎక్కువ సంపాదిస్తున్నారు మంచిగా.
అవును.
అండ్ మంచి జాబ్స్లోను అన్ని కెరీర్స్లోను పైలట్స్గా ఇంక్లూడింగ్ ఆర్మీలో కూడా ఇప్పుడు ఉమెన్ని రిక్రూట్ చేస్తున్నారు. అండ్ వాళ్ళు పైలట్స్గా ఎయిర్ ఫోర్స్ దాంట్లో నేవీలోను అన్నింటిలోనూ యుద్ధరంగాల్లోనూ ఉన్నారు వాళ్ళు. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ బిజినెస్లో అన్ని బిజినెస్లో ఎంతమంది ఎంటర్ప్రినర్స్ వచ్చారు ఇప్పుడు. అండ్ డాక్టర్స్, ఇంజనీర్స్, ఇలా చాలా విధంగా అన్ని విధాలుగా మహిళలు బాగా ఎదిగారు ఇప్పుడు.
అవును సార్.
వుమెన్ ఎంపవర్మెంట్ అయ్యింది ఇప్పుడు. సో అలాంటప్పుడు ఇంకా ఇప్పుడు కూడా పాతకాలం పాత చింతకాయ పచ్చడిలాగా ఉమెన్ని ఇట్లా డెరోగేటరీ కామెంట్స్ చేస్తూ అండ్ సెక్షువల్ ఎక్స్ప్లాయిటేషన్ చేస్తూ అండ్ ఇట్లా వాళ్ళని ఒక ఆబ్జెక్టిఫై చేస్తూ ఇలా మాట్లాడతాం అనేది చాలా తప్పు. సో డెఫినెట్గా దానికి ఇప్పుడు సివియర్ శిక్షలు పడతాయి. మామూలుగా మీరు వర్క్ ప్లేస్లో కానీ మీకు తెలిసిన కొలీగ్స్ని కూడా ఇప్పుడు
అండ్ సార్ మేజర్గా మీరు అన్నట్టుగానే ఇలాంటివన్నీ ఇంకా బయట జరుగుతున్నాయి సార్. కానీ ఆడవాళ్ళు మనతో పాటు పోటీ పడుతున్నారు ప్రతి రంగాల్లోని. కానీ ఇంకా కొన్ని కొన్ని సందర్భాల్లో చూసుకుంటే మగవాళ్ళు చేసే హెరాస్మెంట్ల వల్ల వీటి వల్ల బయటికి రావడం మానేస్తున్నారు సార్. ఏ స్త్రీ అయినా సరే ఎలాంటి పరిస్థితుల్లో కేసు ఫైల్ చేయొచ్చు అంటారు మగాడిపై? ఎలాంటి హెరాస్మెంట్ అంటే పిన్ టు పిన్ చెప్తారా మీరు?
డెఫినెట్గా అండి.
ఎటువంటి సందర్భాల్లో కేసు ఫైల్ చేయొచ్చు?
నేను ఇందాక చెప్పినట్టు మామూలుగా డెరోగేటరీ కామెంట్స్, బాడీ షేమింగ్, లేకపోతే ఏమన్నా వాళ్ళకి ఇష్టం లేకుండా పిచ్చి పిచ్చి వీడియోలు పంపించడము, అంటే pornographic kind of videos and sexual content పంపించడము, and వాళ్ళని సెక్షువల్గా హెరాస్ చేయడము, వాళ్ళ మీద బలవంతం చేయడము, ఇవన్నీ కూడా డెఫినెట్గా సెక్షువల్ హెరాస్మెంట్ కిందనే వస్తాయి. మీరు ఇప్పుడు ఒకవేళ వాళ్ళ మీద క్రిమినల్ ఫోర్స్ యూజ్ చేస్తూ వాళ్ళ మీద కొద్దిగా సెక్షువల్ హెరాస్మెంట్ చేసినా కూడా అది చాలా పెద్ద సివియర్ శిక్ష పడుతుంది. దానికి కూడా 10 ఏళ్ళ వరకు పడే ఛాన్సెస్ ఉన్నాయి ఇప్పుడున్న బిఎన్ఎస్ ప్రకారం.
ఓకే.
సో ఇప్పుడు చాలా ఎలాబరేట్ చేసి క్లియర్గా రాస్తారు సెక్షన్ 75 కానీ ఇవన్నీ కానీ.
ఎస్. అవును.
సో డెఫినెట్గా చాలా భారీ శిక్షలే పడతాయి. నేను చెప్తున్నా కదా, ఆఖరికి మీ కొలీగ్ని మీ ఫ్రెండ్ని కూడా మీరు ఒకవేళ బాడీ షేమింగ్ చేసినా, ఒకవేళ మహిళ ఉంటే వారిని బాడీ షేమింగ్ చేసి వాళ్ళ మీద డెరోగేటరీ కామెంట్ చేసినా, ఆమె దాని మీద కూడా కంప్లైంట్ ఇచ్చినా కూడా మీ మీద శిక్ష పడుతుంది.
అంతే.
So you shouldn't do body shaming also now, and you shouldn't comment on their shape or body structure or anything. మీరు అలాంటి డెరోగేటరీ కామెంట్స్ చేస్తే డెఫినెట్గా మీ మీద శిక్ష పడే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఎగ్జాక్ట్లీ సార్. ఇప్పుడు ఈ ఉద్యోగస్తుల్లో చూసుకుంటే కొంతమంది అధికారంలో ఉన్న అంటే హైయర్ అథారిటీస్ అనొచ్చు, అంటే ఆ జాబ్ పర్పస్ చూసుకుంటే వాళ్ళు సుపీరియర్స్ అనొచ్చు.
యా యా
వాళ్ళ ప్లేస్లో ఉన్న వాళ్ళు ఏంటంటే ఆడవాళ్ళని లొంగ తీసుకోవడానికి సంథింగ్ వాళ్ళ పవర్స్ని యూజ్ చేస్తూ ఉంటారు. సంథింగ్ అలాంటి సందర్భాల్లో ఎలాంటి యాక్షన్స్ తీసుకోవచ్చు అంటారు?
యా
I mean work time కన్నా ఎక్కువ వర్క్ చేయించడం, వాళ్ళ మీద ఎక్కువ ప్రెజర్ పెట్టడం, అంటే ఇండైరెక్ట్గా వాళ్ళని లొంగ తీసుకోవాలని చెప్పేసి ఇలాంటి ప్రయత్నాలు చేస్తుంటారు. ఇలాంటి సందర్భంలో కూడా వాళ్ళపై కేసు నమోదు చేయొచ్చు అంటారా?
డెఫినెట్గా అండి. ఇప్పుడు దానికి కూడా సెక్షన్ 69 అని చెప్పి పెట్టారు బిఎన్ఎస్లో క్లియర్గా. ఇట్లా నేను చెప్తున్నా కదా, బిఎన్ఎస్లో అన్నిటికీ ప్రతి దానికి ఆడవాళ్ళ మీద జరిగే ప్రతి ఒక్క అంశం మీద ఎలాబరేట్ చేస్తూ క్లియర్గా సెక్షన్స్ రాసి వాటి పనిష్మెంట్స్ కూడా పెట్టారు ఇప్పుడు.
ఎస్.
సో సెక్షన్ 69 ప్రకారం ఇట్లా ఆన్ ప్రిటెక్స్ట్ ఆఫ్ మ్యారేజ్ కానీ, లేకపోతే ఉద్యోగం ఇస్తా అని చెప్పి కానీ, ఇలా రకరకాల రీజన్స్ చెప్పి వాళ్ళని లొంగ తీసుకొని లేకపోతే వాళ్ళ మీద బలవంతం చేసినా ఏం చేసినా దానికి పెద్ద పెద్ద శిక్షలు 5 నుంచి 10 ఏళ్ళ వరకు శిక్షలు పడే ఛాన్సెస్ ఉన్నాయి. ముఖ్యంగా దీంట్లో కూడా ఇప్పుడు ఆన్ ప్రిటెక్స్ట్ ఆఫ్ మ్యారేజ్ ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఆడవారిని నేను పెళ్లి చేసుకుంటా అని చెప్పి వాళ్ళని శారీరకంగా వాడుకోవడం అలా చేస్తే డెఫినెట్గా 10 years jail శిక్ష పడుతుంది.
ఎస్.
It's almost equal to rape. At the same time మీరు అన్నట్టు ఒక జాబ్ ప్లేస్లో అతని ఒక అధికార దుర్వినియోగం చేసుకుంటూ కింద పనిచేస్తున్న ఆడవాళ్ళ మీద ఇట్లా లొంగ తీసుకొనడం కానీ, లేకపోతే దౌర్జన్యం చేయడం కానీ ఇలాంటివి చేసినా కూడా ఇవన్నీ కూడా సెక్షన్ 69లో క్లియర్గా డిఫైన్ చేసి ఉన్నాయి.
ఎస్. Yes.
దాని తగ్గట్టు ఆ సివియారిటీ బట్టి వాళ్ళకి శిక్షలు పడతాయి అనమాట. 5, 7 ఏళ్ళు ఇట్లా అన్నీ పడుతున్నాయి.
Absolutely.
సో డెఫినెట్గా ఇవన్నీ క్లియర్గా ఎలాబరేట్ చేసి రాశారు. ఆడవాళ్ళకి ప్రొటెక్షన్ ఇంకా పెరిగింది ఈ బిఎన్ఎస్ ద్వారా. సో డెఫినెట్గా లేడీస్ ముఖ్యంగా భయపడకుండా వర్క్ ప్లేస్లో కానీ, మీ తెలిసిన వాళ్ళు కానీ, లేకపోతే బయట కానీ ఎవరైనా కానీ మీరు మిమ్మల్ని హెరాస్ చేస్తున్నారు, సెక్షువల్గా ఇట్లా విసిగిస్తున్నారంటే మాత్రం డెఫినెట్గా not only sexual, any type of harassment మీరు ఇమీడియట్గా మీ సదరు నియర్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి. మెయిన్ భయపడకండి, వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి. వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ చేయండి. అందులో ఇప్పుడు మీకు 0 ఎఫ్ఐఆర్ కూడా ఉంది. మీ మీద ఏమైనా సెక్షువల్ హెరాస్మెంట్ కానీ సెక్షువల్ అసాల్ట్ కానీ అయితే మీరు ఎనీ పోలీస్ స్టేషన్ వెళ్ళి మీరు 0 ఎఫ్ఐఆర్ చేయొచ్చు.
Yes.
సో ఇన్ని వెసులుబాట్లు ఉన్నాయి. మీరు డెఫినెట్గా దాన్ని ఉపయోగించుకొని మీ యొక్క రైట్స్ని కాపాడుకోండి. అండ్ మీ మీద ఎలాంటివి ఏమన్నా అయితే మాత్రం ఇలాంటి అఘాయిత్యాలు డెఫినెట్గా మీరు భయపడకుండా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్, మీ చుట్టాలు, మీ పేరెంట్స్ వాళ్ళ హెల్ప్ తీసుకొని ఖచ్చితంగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీరు కంప్లైంట్ ఇవ్వండి, తప్పకుండా మీకు న్యాయం జరుగుతుంది.
Absolutely sir. Thank you sir. Thank you very much. And ఆడవాళ్ళు ప్రతి రంగంలోనే రాణించాలని సుప్రీంకోర్టు ఇలాంటి నిర్ణయం తీసుకుంది. రూల్స్ అనేవి ఇంకా స్ట్రిక్ట్ చేస్తూ వచ్చింది. వాళ్ళకంటూ ఒక ప్రత్యేకమైన లాస్ని కూడా రూపొందించింది. అండ్ ఆడవాళ్ళు కూడా ఇంకా ముందుకు రావాలి, ప్రతి రంగంలోని ఇంకా ఎదగాలని కోరుకుంటున్నాను. Thank you sir. Thank you very much.
Thank you.